మనవడు అక్కడికి వెళ్ళిండు, తిరిగి రాని పరిస్థితి.
ఆ రోజు ఏముంది కార్యక్రమాల్లో ఏముంది? ఆ రోజు పటాకులు కాల్చిండ్రు, పడవలో పోయినరంట, దోస్తులు తీసుకుపోయినరు, పడవలో ఉన్నాడు, పటాకులు పెట్టిండ్రు, అగ్గి ముట్టించిండ్రు. ఆ ప్రభావంలో అందరేమో ఈత వచ్చిన వాళ్ళు బయటపడ్డారు. మా ఓనికి ఈత రాదు, దోస్తులు తీసుకుపోయిండ్రు. మరి ఆడు చనిపోయిండో ఉన్నాడో మాకు ఆయిల్ నైట్ నుంచి మేము ఆనే ఉన్నాం, మొన్న ఉన్నాము, నిన్న ఉన్నాము. ఒక్కరు కూడా వచ్చి ఏమైంది మరి ఎట్లా చచ్చిపోయిండు, ఏమైందమ్మా మీరు ఎందుకు బాధపడుతుండ్రు అని చెప్పి ఒక్క మాట చెప్పలేదు. తల్లి తండ్రి కన్న కష్టపడి బాధపడి చదివిపిచ్చి ఆయనకి డ్యూటీ వచ్చింది. ఇప్పుడు చదువులో ఫస్ట్ వచ్చిండు, ఇంకా నెల రోజులు అయితే ఆయన డ్యూటీ వస్తుంది. చేతికి వచ్చిన కొడుకుని అప్పులు సప్పులు చేపించిన కోడలు కొడుకు ఇన్ని బాధలు పడితే మీరు ఒక్కరు వచ్చి మంచినీళ్ళు తాగుతావా? ఇప్పుడు కోసం 3 రోజులు వండుకున్నాం అయ్యాడా, నిన్న రాత్రి దాకా కూడా వండుకుంటే ఒక్కరు వచ్చి కూడా అడగలేదు. నా కొడుకు చెయ్యి లేవది, లేబట్టి హాస్పిటల్ చూపింది. ఆ ఒక్క తెలివి ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, పెళ్లిడికి వచ్చిన బిడ్డ ఉంది. పెద్దోడు అమాయకుడు జర, ఈ చిన్నోడు హుషారున్నాడు, మంచిగా చదువుకున్నాడు, మంచి తెలివి కల్లోడు, చెల్లెని ఖాళీ తీసుకుపోతాడు తీసుకొస్తాడు, తల్లిదండ్రులను చూస్తాడు, చెడ్డ మంచి. నా కొడుకు కోడలు కిరాయి ఆటో నడిపించుకొని బతుకుతుండు. ఉన్నది లేనిది దీని అప్పు సప్పు చేసి కొడుకులకు బిడ్డలకు చదువు మంచిగా చదివించిండు. డ్యూటీలు వస్తే మమ్మల్ని చేస్తాడు కదా, తాతని అమ్మమ్మని మన్మని మన్మరాలని ఇట్లా ఆశపడ్డాము. అసంటి కొడుకు అన్నా పడితే నువ్వు పటాకులు కాచి చచ్చిపోయిండా, అలా నువ్వుకే చంపినరా, మాకు న్యాయం కావాలో మాట్లాడుతున్నాం బిడ్డ. ఆ పెద్దోనికి డ్యూటీ కావాలి, గవర్నమెంట్ డ్యూటీ కావాలి, మాకు న్యాయం జరగాలి. అంతవరదాకా మాత్రం ఇడమము. కావాలంటే ఈ పీనుగా తీసుకుపోయి ఆఫీస్ కాడేస్తాం, మేము కూడా కృష్ణాలు పోసుకొని నా కొడుకు కోడలు మేము చేస్తాం. అట్లా చదివిస్తాడా, న్యాయం చేస్తాడా, డ్యూటీ ఇప్పిస్తాడా, మాకు కావాలి అది న్యాయం.
స్పందిస్తలేరు కదా గవర్నమెంట్ కూడా.
స్పందించకపోతే మరి రావాలా మేము ఎట్లా మరి? జనాలు ఓట్లు ఉన్నప్పుడేమో మేము కావాలి, వాళ్ళకి సీట్లు కావాలి, ఇంటింటికి వస్తారు. మరి దేని గురించి బతురు, దేని గురించి సంపాదించుకుంటారు వాళ్ళు? మా వల్లనే వాళ్ళు సంపాదించుకుంటారు కదా, మేమేస్తేనే బతురు కదా. మరి అప్పుడు మా ఇళ్ళ పంట వస్తారు, మా గరీబ్ వాళ్ళని చేస్తే మా దగ్గరకు వచ్చి మాట్లాడరు, న్యాయం చెప్పరు. వాళ్ళ కొడుకులు బిడ్డలు కోడళ్ళు అందరు ఉంటారు కదా, వాళ్ళ దాంట్లో మేము ఒక్కలము పేదోళ్ళం గరీబ్ వాళ్ళం. చూడవా నువ్వు, నువ్వు నాయకుడు ఎట్లయితావు? మా నన్ను చూడండి ఎట్లా అవుతావు? మేము పెద్ద చేస్తే నువ్వు పెద్దగా అవుతున్నావు, మా వల్ల నువ్వు సంపాదించుకుంటున్నావు, ఇండ్లు భూములు కొనుక్కొని బాగుపడుతున్నారు. మేము చేస్తుంటే చూస్తావా నువ్వు? మా సాగు తెచ్చిండ్రు, మేము చాలా గరీబ్ వాళ్ళము, కష్టపడి చదివినాం. నాకు మాత్రము మా మనమనికి న్యాయం అంటే డ్యూటీ రావాలి. మాకు ఏం సాయం చేసేదాకా మేము 3 రోజులు కానీ రోడ్డు మీద ఉంటాం, ఈయనే ఉంటాం. మేము మాత్రం తిండి తికాన లేక 3 రోజులు వచ్చినాం బిడ్డ. ఇప్పుడు మేము బతకాలనేముంది మాకు. నా కొడుకు కోడలు కూడా బతకరు పరిస్థితి చూసినావా? తిండి తికాన లేక వాళ్ళు మేము బతకమంటున్నాం, కాపాడుకుంటున్నాం మేము. ఇప్పుడు మేము ఏం చేసుకుని అట్లనైనా కూడా పనిచేస్తారా, పని చేసి చూద్దాం, వస్తాము ఆఫీస్ దాకా వచ్చి నూనె వేసుకుంటాం, ముగ్గురు నలుగురు పోసుకుని వస్తాం. అప్పుడు కూడా ముందుకు వస్తాడా రాడా చూస్తాం, అంతే బిడ్డ, అంతకంటే లేదు. మంచి మాటతోటి మాత్రము ఆయనకు డ్యూటీ కావాలి, మాకు న్యాయం కావాలి. అది కాకపోతే మాత్రం మేము ఆఫీస్ కాడికి వచ్చి అదే పని చేస్తాం. ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి, ఇంకా ఇప్పటికి 3 రోజులు అయింది, ఇంకా 3 రోజులు అయినా పర్వాలే మాకు. ఇలాంటిది ఇవాళ మా పరిస్థితిలో అయింది, వేరే పరిస్థితి మా ఇళ్ళల్లో కూడా ఇట్లనే అవుతుంది. ఇదేనా న్యాయము? ఇదేనా న్యాయము? పైసలు ఒడగ తీరు, పైసలు లేని ఒడగ తీరా? మా గరీబ్ వాళ్ళని ఎవరు కేర్ చేయడా, మాట్లాడా? ఉన్నోడు ఇట్లా అయితే ఊకుంటారా? ఉన్నోడు ఇట్లా అయితే ఊకుంటాడా? మేము గరీబ్ వాళ్ళమని కేర్ చేయకుండా లెక్క పెట్టకుండా ఎవడు వచ్చి మంచినీళ్ళు తాగుతావా ఉన్నావా లేవా అని చెప్పి అడిగిపోయినోడు లేడు. 3 రోజుల నుంచి ఉంటే మేము ఆడ కొట్టుకొని మొత్తుకొని ఆటో టాక్కు చచ్చిపోతే దవాఖాన తీసుకుపోయి బతికించుకుంటున్నాం మేము. మాకెవరు ఉన్నారు? ఒక్కలన్నీ వచ్చి పోలీసు వాళ్ళు ఒక్కటంటలేరు, రెండు అంటలేరు, ఏది మాట్లాడతా లేరు, తిన్నారా అని అడుగుతలేరు, ఏం లేదు. పోలీసు వాళ్ళు తిరుగుతుండ్రు, పోతుర్రు, వస్తుర్రు, మళ్ళీ వాడికి వస్తానని కూడా చెప్పినాం మేము. మరి మేము ఇట్లుండగా కూడా ఏదో దావా చేసుకుంటామని చెప్పి మొత్తం టెంట్లు వేసి డ్రమ్ములు తెచ్చి పెట్టిర్రు. నిన్న డ్రమ్ములు తెచ్చి పెడితే పెట్టిర్రు, డిమాండ్ పెడితే నా మన్మడు దొరకని మీరు ఎట్లా పెడతారని చెప్పి అలా కల్లోరం చేసినాము, గాయ గాయ చేసినాం, పక్క పెట్టేసిండ్రు. మాకు న్యాయం కావాలని చెప్పి మాట్లాడినాం. మీడియా వాళ్ళు కూడా మాట్లాడినరు. అలాంటి పరిస్థితి ఉంది బిడ్డ. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ఏడా 3 రోజులు కానీ 4 రోజులు కానీ మేము వదలం. ఆ బాడ ఆడనే ఉండాలి, కాదంటే ఆడికి బాడీని తీసుకొస్తాం, మేము ఆడికి వస్తాం. న్యాయం చదివా కూకం. ఎంత మినిస్టర్ కానీ ఎవ్వరు కానీ మాకు న్యాయం కావాలి బిడ్డ. ఇంత పట్టించుకుంటలేడు.
అంటే బాణసంచాలు వెళ్ళకపోతే ఈ సంఘటన జరగబోతుండే. అంటే ఇక్కడ అత్యుత్సాహమే కనిపిస్తుందమ్మా. కేంద్ర మంత్రి kishan reddy చేపట్టినటువంటి కార్యక్రమంలో
ఆయన చేసిందే కదా మరి, ఆయన చేసిందే, ఆయననే దావా చేసిండు, కార్యక్రమాలు చేసిండు. చేసినాక పటాకులు పెట్టుడేముంది, అలా ఆరతిచ్చుడేముంది, కాలవాడి ఇంతమందిని చంపుడేముంది? దవాఖానలు ఉన్నోని చూసిపోతావు, మాట్లాడించిపోతావు. మరి మేము చచ్చిన దగ్గరికి వచ్చి మాట్లాడిస్తలేవు, ఏం న్యాయం ఉంది ఇది?
మీ వల్లనే చచ్చిపోయిండు కదా.
నువ్వు దవాఖానలు ఎట్లా పోయినావు? దవాఖాన పోయి చూసిపోయినోడవు. ఆ మా దగ్గర కూడా వచ్చి ఒక మాట అననుంటివి, అమ్మా నీ కొడుకు ఇట్లా పడ్డాడమ్మ సంగతి అమ్మా అని. నువ్వు రాకుంటే పోతివి, వేరే వాళ్ళని పంపాను ఉంటివి. నువ్వు రాకుంటే పోతి, వేరే వాళ్ళని పంపించి ఓదార్చనుంటే మాకు ఆ ధైర్యం ఉంటుండే. నువ్వు రావు, వేరే వాళ్ళని రానియవు, మా సావు బతుకు చూస్తావు, మేము సావాలని చూస్తున్నాం కదా నువ్వు. అటువంటి అప్పుడు మేము ఏం చేయాలన్నా చేస్తాం బిడ్డగా, ఊకం. ఆయన వచ్చేదాకా ఊకం, మేము రావాలి, మాట్లాడాలి, మాకు న్యాయం చేయాలి, మా కొడుకు డ్యూటీ చెప్పియాలి, గవర్నమెంట్ డ్యూటీ పెట్టియాలి. మా ప్రాణాలు పోయినా సరే అంతకంటే ఏం లేదుగా, అంతే.
తన చేయబట్టికే కదా, తన చేయబట్టికే వచ్చిండు కదా. ఆయన ఈవెంట్కి వచ్చిండు, ఆయన ఫౌండేషన్కి వచ్చిండు.
మేము వినం బిడ్డగా, నువ్వు రోడ్డు మీద ఎట్లా వాడి వస్తాం మేము. కానీ
వేరే వాళ్ళనైతే మేము అడగకపోదాం కదా. ఆయన దానికి వచ్చిండు కాబట్టి ఆయన మీద డిమాండ్ చేస్తున్నాం మేము. లేకపోతే రోడ్డు మీద అయితే రోడ్డు మీద వాళ్ళతోటే డిమాండ్ చేస్తుంటే.
ఇప్పుడు ఆయన చేసుకునే కదా అది, మేము చేసుకునేదా?
ఆయన ప్రోగ్రామ్కి వచ్చిండు కాబట్టి ఆయనకు అట్లా అయింది కాబట్టి అందుకోసానికి మేము ఆయన మీద డిమాండ్ చేస్తున్నాము.
ఆయనే చంపిండు, ఆయనే చంపిండు, ఆయనే చంపిండు,
మాకు రోడ్డు మీద ఏ లారో ఏ ఏదో ఉంటే వాళ్ళతోటే చేస్తుండే మేము.
వచ్చి ఒక మాట చెప్పిపోవాలి కదా.
కిషన్ రెడ్డి ఫౌండేషన్, కిషన్ రెడ్డి దానికే వచ్చి ఆ పిల్లగాడు అట్లా అయింది.
వచ్చి కళ్ళకు చూసి చెప్పిపోతే ఇంత బాధ ఉండదు కదా.
వాళ్ళే చంపిర్రమ్మా. పటాకులు పెట్టి
అమ్మా
చెప్పిపోతే ఇంత బాధ ఉండదు కదా మాకు. ఉంటుందా?
తీయరాదు.
ఉండదు. 8 రోజులు అయినా కానీ మేము ఈయనే ఉంటాం. కాకపోతే ఆయన రాకపోతే 8 రోజులు అయినా ఆయన ఇంటికాడే వేస్తాం, శవాన్ని తీసుకుపోయి. మాకు అవసరం లేదు, నష్టపదార్థం కావాలి మాకు.
ఎన్ని రోజులు చూస్తున్నావు? ఇంతనా? ఇంతే న్యాయమా? న్యాయంలో మన్ను
కోల్పోయారు, మీకు నష్టపరిహారం కావాలి.
కావాలి. ఒక్క చైర్మన్, ఒక్క వార్డ్ నంబరు ఒక్కరన్నా పట్టించుకోరా?
ఒక్క వాడు లేడు.
ఓట్లు వేసినప్పుడు వస్తారా? ఓట్లు వేసినప్పుడు వస్తారు, ఇప్పుడు రారా? ఎవడు లేడా? నాయుడు లేడు, బోయుడు లేడు, ఎవడు లేడు. మరి ఎట్లా ఎట్లా ఇది? ఎవరు చేస్తారు న్యాయం? ఎవరు చేస్తారు?
ఎవరు చేస్తే శ్రేష్ఠవాడే చల్లబడ్డాడా సావుని అనుకుంటుండే, ఇంకెవరు చేస్తాడు?
ఎందుకని రాడు? ముఖం లేదా? ఏ బెడ్రూమ్లో అన్నాడా? అవునా అయ్యా?
లేడా? ఢిల్లీకి పోయినాడు, సీతమ్మ ఢిల్లీకి పోయినాడు.
ఎద్దంత కొడుకుని పెట్టి బెడ్రూమ్లో అన్నాడాడు.
పెళ్ళం పిల్లలు తీసుకొని పోలేక కొడుకోవడాలని ఢిల్లీకి పోయి డిన్నర్ చేసుకోలేదు.
మాకు కడుపు కోత మేము 4 రోజులు రావాలి.
సావు బతుకుల మీద ఉంటే ఢిల్లీకి పోయినా అని చెప్తుండా. ఏడో జాగున్నాడో బయటికి రావాలి, బయటికి రావాలి. ఢిల్లీకి పోయిండో, కలకత్తాకు పోయిండో, బొంబాయికి పోయిండో, మా శవాలు చూస్తావు నువ్వు.
వచ్చేదాకా ఉండను, శవం ఆడనే ఉండను.
ఎవ్వరు ఇంత మట్టుకు అడగలేదు అనుకో. మా పేదోళ్ళని బాధ పెడతావు నువ్వు, మా పేదోళ్ళని బాధ పెడుతున్నావయ్యా నువ్వు.
ఎవరి నుంచి పెద్దగైనావురా నువ్వు? ఎవరి నుంచి పెద్దగైనావు?
మా ఆయుసుంటోళ్ళకు నువ్వు సాయం చేస్తే 1 కోటి మందికి మేము న్యాయం చెప్పుకొని ఇలాంటి మనిషి అని చెప్పి మేము గొప్ప చెప్పుకుంటుంటిమి. ఇప్పుడు నీ ఇలువ ఏముంచుకున్నావు, నీ పరువు ఏముంచుకున్నావు నువ్వు చెప్పు.
ప్రభుత్వం నుంచే కదా నువ్వు పెద్ద అయ్యింది, ఎవరి నుంచి అయినావు?
మేము చచ్చిపోతే మా పానాలతో వాడుకుంటున్నావు నువ్వు, మా పానాలతో వాడుకుంటున్నావు. ఇలాంటి వాడవు నీ ప్రభుత్వం ఎట్లా నడిపిస్తావో, నువ్వు ఎట్లా గెలిస్తే ఎట్లుంటావో మేము చూస్తాం. ఇక ఉన్నోనికి ఉన్నోడే పెట్టుకుంటాడా, మళ్ళీ లేనోని చూడడా? లేనోని మేము లేనోళ్ళం కూలి చేసుకొని బతుకుతాం, ఆటో నడిపించుకుంటాం, పనులకు పోతాం, హాస్పిటల్లో పని చేసుకుంటున్నాం. మాకు నువ్వు సాయం చేయనప్పుడు నువ్వు ఉండి ఏమిటికి లేక ఏమిటికి మాకు? మా చుట్టాలకు చేస్తే మేము 1000 మందికి చెప్పుకొని సంతోషపడతాము, కృష్ణారెడ్డి ఇట్లా చేసిండు మాకు అని చెప్పి. నువ్వు ఇంతమందిని ఇంత పరువు తీసుకొని ఇంత మంచి జనాలల్లా ఇజ్జత్ తీసుకుంటున్నావు ఎందుకు?
నన్ను చూస్తేనన్నా అది అనిపిస్తలేదా? గోసు అనిపిస్తలేదా?
ఎందుకు ఇజ్జత్ తీసుకుంటున్నావు? వచ్చి నిలబడి ముందుకు వచ్చి మాట్లాడు.
వాళ్ళందరూ బాగా అయ్యింది,
మాట్లాడితే మాకు నిమ్మలం అవుతుంది, అప్పుడు మేము సంతోషంగా ఉంటాము. మా పానాలు కావాలన్నా నువ్వు సాటుకుంటావా అంతే మాకు.
పోలీసులు అందరూ బాగా అయ్యింది.
నేను ఇక మేము మొత్తం తోపుకే లేదు నాయన, మాకు సచించిపోయింది 3 రోజుల నుంచి. 3 రోజుల నుంచి తిండి దిగాల లేక
4 రోజులు సంది, 4 రోజులు సంది
ఆమె ఏడ్చి ఏడ్చి చచ్చిపోతా అంటుంది. గుండెలకు నీళ్ళు దిగుతలేవు, నా కోడలకు నీళ్ళు దిగుతలేవు బిడ్డ.
Okay okay okay.
ఇలాంటి పరిస్థితులు వస్తే ఆమె ఏమన్నా అయిపోతాం, మాకు గాలి మా కోడలు.
వాళ్ళ పిల్లలు ఎత్తే అయితే ఊరుకున్నావా?
ఇంత బాధ కూడా కనకరించలేడా బిడ్డ? మీకు కూడా కనకరించరు బిడ్డ, న్యాయం చేయండి.
ఖచ్చితంగా కొట్లాడుతామమ్మ, మీ తరపు నుంచి కొట్లాడతాం. ప్రభుత్వం స్పందించాలి, మీకు
కొట్లాటలేడు, ఏం లేదు.
ఇప్పుడు కూడా ఏమన్నా తీసుకొని పోగలరు కానీ నేను చెప్తున్నాము, ఇంకెక్కడైనా గబ చేస్తారని భయం ఉంది మాకు.
న్యాయం చేసేంత వరకు కూడా.
మేము ఈయనే ఉంటాము. ఇప్పుడు ఇక్కడ మేము చేస్తున్నామని చెప్పి కూడా వేలను పంపించి కూడా బాడీని తీసుకుపోయి కూడా మాయం చేసేంత ధైర్యం ఉంది ఆయనకి. ఇప్పుడు చేస్తాడు, చేయని అలాంటి నమ్మకం లేకుండా చేసుకుంటు బిడ్డ, చేసుకుంటు నాన్న.
చేస్తాడు, చేస్తాడు, మాయం చేస్తాడు. వాడు బతాడా?
మాకు ఇంతే, మాకు న్యాయం కావాలి.
వాడు బతాడు, ఎన్ని రోజులు బతాడు?
చేయమను.